Friends, welcome to అత్తమ్మ రుచులు. ఈరోజు అయితే మా ఇంట్లో చూసారా చెకోడీలు అయితే చేస్తున్నాం. ఇక మేమందరం అయితే కూర్చొని చెకోడీ అయితే చేస్తున్నాం. చెకోడీ అయ్యే వరకు కూడా ఇక అందరం మాత్రం పిల్లలు మేము అందరం మాత్రం ఇక వాటి పని మీద అయితే ఉంటాం ఫ్రెండ్స్. ఇక చెకోడీలు చూసారా, అందరం ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉండం, పని చేస్తానే మాట్లాడుకుంటూనే ఉంటాం. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అన్న సాంగ్ లాగా మా పని కూడా అలానే ఉంటుంది. మేము ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అయితే పని చేస్తాం, కానీ అయ్యో ఈ పని ఎప్పుడయ్యిద్దో అని మాకైతే మాత్రం అనిపించదు. ఇక మా ఇంట్లో చూసారా మొత్తం అందరం కూడా ఉంటానే ఉంటాం, ఎవరి పనిలో వాళ్ళైతే బిజీగా ఉంటాం. ఇంకా మా పెద్ద అత్తయ్య మా అమ్మ అయితే కింద కూర్చోలేరు కాబట్టి కుర్చీలో కూర్చొని అయితే వాళ్ళ పని అయితే వాళ్ళైతే చేసుకుంటున్నారు. ఇక మేమైతే ముచ్చట్లు ఆడుతూనే చేస్తామన్నమాట. ఇక ఖాళీగా అయితే ఉన్నాం, ఎవరి పని అయితే వాళ్ళకి చేసుకుంటాం. Thank you so much friends. ఇక చెకోడీ అయితే లాంగ్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. Please subscribe friends.